ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కార్యకర్తను కొట్టిన డిప్యూటీ CM తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. కాంగ్రెస్ నేతపై చేయి చేసుకున్న డీకే, కర్ణాటక డిప్యూటీ డీకే శివకుమార్ సొంత పార్టీ నేత పైన చేయి చేసుకున్నారు. ఇందుకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాంగ్రెస్ అభ్యర్థి వినోద అసూతి తరపున ఎన్నికల ప్రచారం చేసేందుకు హవేరి వచ్చారు. ఈ క్రమంలో కాంగ్రెస్ నేత డీకేపై చేయి చేసిన ఫోటో దిగేందుకు, చేయి చేసి ఫోటో దిగేందుకు ప్రయత్నించారు. దీంతో కోపానికి గురైన అతడిపై చేయి చేసుకున్నారు. ఈ ఘటనపై డీకేపై విమర్శలు అయితే కురుస్తుంది. మొత్తానికి గత కర్ణాటకలో నుంచి కీలక వ్యక్తి తెలంగాణలోకి రావడం, కాంగ్రెస్లో కీలక పాత్ర తనదంటూ తెలంగాణ గుర్తింపు పొందారు. మొత్తానికి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి కీలక నేత ఫోటో దిగడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఈ కార్యకర్త పైన చేయి చేసుకోవడం ఇది ఆ రాష్ట్రంలో సంచలనంగా మారిందంటున్నారు. మొత్తానికి ఆ డీకే పైన తీవ్ర విమర్శలు అయితే వర్షం కురుస్తుంది.